ప్రజాకవి, తెలంగాణ రాష్ట్ర కవి అందెశ్రీకి నివాళులు అర్పించడానికి చాలా వరకు తండోపతండాలుగా వస్తున్నారన్న విషయం మనకు తెలుసు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అంబేద్కరిస్ట్ master ji గారు ఉన్నారు. ఒక్కసారి వారి మాటలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. చెప్పండి సార్, అసలు అందెశ్రీ గారికి మీకున్న రిలేషన్ ఎలా ఉండేది? మీ సన్నిహితం ఎలా ఉండేది?
నాకు అందెశ్రీ గారు చాలా ఏళ్ళ నుంచి పరిచయం, ఒక 82, 83 నుంచి పరిచయము. అయితే వారిని ప్రముఖ బుర్రకథ దిగ్గజం తెలంగాణలో, ఆయనని తెలంగాణ నాజర్ అంటారు, బుర్రకథ రత్నం గారు పరిచయం చేశారు. అప్పటి నుంచి మాకు పరిచయం ఉంది. అట్లా ఆయన ఏమైనా పాటలు రాసినప్పుడు అందులో మంచి చెడులు చర్చించడానికి వచ్చేవారు, నాతో కలిసేవారు. అట్లా ఆయన గంగా సినిమాకు రాసిన కథ, నా పాట ఏదైతుందో జోగిని గురించి రాసిన పాట, దాని ఇన్స్పిరేషన్ చాలా ఉంది ఆయనకు. అందులో నేను జోగిని యొక్క ఒక స్త్రీ ఒక 12 ఏళ్ళ వయసు అప్పుడు జోగినిగా మారితే 60 ఏళ్ళప్పుడు తన బతుకు ఎలా ఉందని ఒక పాట రాసి పాడాను.
ఓకే.
ఆ పాట పాడి వినిపించినప్పుడే నన్ను పవన్ కళ్యాణ్ తన సినిమాలకు పాటలు రాయడానికి అవకాశం ఇచ్చిండు. అట్లా సినిమా రంగంలోకి నన్ను ఆ పాట తీసుకెళ్ళింది. పవన్ కళ్యాణ్ సినిమాలకు ఎక్కువ రాశాను పాటలు. అట్లా
ఏం పాటలు రాశారు పవన్ కళ్యాణ్ మూవీస్లో ఎక్కువ?
ఇప్పుడు నా రాజు గాకురమ అన్నయ్య, కిల్లి కిల్లి, రాక్షసరాజు, ఇలా ఒక 4-5 సినిమాలు ఆయనకు రాశాను. వేరే సినిమా అట్లాగే వేరే సినిమాలకు 23 సినిమాలకు రాశాను.
అన్ని సూపర్ హిట్ సాంగ్స్.
అయితే ఆ యొక్క ఆ కార్యక్రమాలలో భాగంగా నేను తెలంగాణకు సంబంధించినటువంటి పాటలు ఎప్పుడో రాశాను. రాసిన తను నిప్పుల వాగు పుస్తకం చేస్తున్నప్పుడు పాటలు కావాలంటే ఒక 5 పాటలు 6 పాటలు తీసుకున్నాను. నా పాట ఆ నిప్పుల వాగులో వచ్చాయి అవన్నీ. నా ఉద్దేశం ఏంటంటే కవి అనేవాడు వ్యక్తిత్వం కూడా ఉండాలి, అంతే స్థాయిలో ఉండాలి. వ్యక్తిత్వము తన తాను తగ్గించి ఎంత స్థాయికి ఎదిగినా కూడా కంపేరిటివ్ చేస్తారు సమాజం. ఆయన మంచి కవి కానీ భయ్ ఇట్లా అంటాను అని అంటారు, అది అనిపించుకోకూడదని ఏ కవి అయినా కూడా, నేనేం కాదు ఎవరైనా కూడా ప్రపంచంలో ఉన్న ఏ కవి అయినా కూడా ఉన్నత స్థాయిలో ఉండాలంటే ఆయన యొక్క వ్యక్తిత్వం కూడా గొప్ప. ప్రతి వాళ్ళకి లోపాలు ఉంటాయి, లోపాలు లేని వారు ఎవరు లేరు.
అవును అవును.
కానీ లోపాలు అనేటివి డామినేట్ చేయకూడదు సమాజంలో. నా వల్ల నీకు కానీ సమాజానికి ఎటువంటి చెడు జరగకూడదండి, లేకుంటే చెడు ఆలోచన పోకూడదు, చెడు మెసేజ్ పోకూడదు. అది నా కోరిక. అయితే ఎనీహో రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఏదైతే ఆయనకి ఇచ్చిన గౌరవం ఉందో అది జన్మలో మర్చిపోలేరు ఎవరైనా, మామూలు వాళ్ళు ఎవరైనా మర్చిపోలేరు.
అవును.
అంత గొప్ప ఒక అవకాశం ఒక కవికి దక్కడం, గూడంజకి దక్కలేదు, గద్దరికి దక్కలేదు, ఎవరు దక్కలేదు, కానీ అందెశ్రీకి దక్కింది. అట్లా ఆయన అదృష్టవంతుడు. ఒక మామూలు ఒక చోట పుట్టి అనేక ఇబ్బందులు పడి గొప్ప స్థాయికి ఎదిగిన ఆయన పాట ద్వారా మహా ఉన్నత స్థాయిలో నిలబెట్టాడు రేవంత్ రెడ్డి గారు. ఆ మహానుభావుడికి నిజంగా కూడా ధన్యవాదాలు. అటువంటి వ్యక్తి నూరేళ్ల పాటు చల్లగా ఉండాలి, మంచి ఆయనకు భవిష్యత్తు ఉండాలని కోరుకుంటా.
సార్ ఇక్కడ ఇంకొకటి, అందెశ్రీ గారికి అసలు చదువు లేదు, ఆ రాయడం పాటలు అసలు ఎలా సాధ్యమైంది?
అమ్మ చదువు అంటే పేరు పక్కకు డిగ్రీ ఉంటే చదువా?
దాంట్లో?
అక్కినేని నాగేశ్వరరావు ఏం చదువుకోలే, కానీ అనర్గళంగా ఇంగ్లీష్ మాట్లాడేవాడు. చదువు అనేది పుస్తకాలు చూసి నేర్చుకుంటూ వస్తుంది చదువు. అట్లా పుస్తకాలు చూసి నేర్చుకునే చదువు ఉన్నది ఆయనకు. చదువు లేదని ఎవరంటారు? చదువు అంటానంటే స్కూల్కి పోకుండొచ్చు. మా చెల్లె కూడా ఏం చదువుకోలేదు. మేము ఆడపిల్లలకు చదవద్దని ఉండేది మా నాయన కాలంలో. కానీ ఆమె ఇప్పుడు పేపర్ చదువుతా బ్రహ్మాండంగా, ఇంట్లో కూర్చొని నేర్చుకుంది. చదువు అనే దానికి పేరు పక్కకు డిగ్రీలు కాదు, జ్ఞానాన్ని సముపార్జించడం చదువు అంటారు. అట్లా ఉంది చదువు ఆయన. అది
ఓకే, ఇటు అందెశ్రీ గారు కావచ్చు, గద్దర్ గారు కావచ్చు, వీళ్ళిద్దరికి ఉన్న అసలు తేడాలు ఏంటి ముఖ్యంగా?
ఇప్పుడు అందెశ్రీ గారు ఏంటంటే తను పుట్టిన కులం గురించి నేను ఆ కులంలో పుట్టలేదు, నన్ను దాంతో కంపేర్ చేయొద్దు అంటాడు. కానీ గద్దర్ ఏంటంటే ఆయన కూడా ఒక కులంలో పుట్టిండు, ఈ కులం కంటనంటే ఆ ఉద్యమాలే కరెక్ట్ అని చెప్పిండు. కానీ ఈ దేశానికి నిజమైనటువంటి వాస్తవం అంటే కులమే. ఈ దేశంలో దుర్మార్గమైనటువంటి వ్యవస్థ కులం, నిచ్చెన మెట్ల కులం ఉంది కదా, దాన్ని గమనించిన ఉద్యమాలే ఈ దేశానికి రక్షణ. అట్లా ఈయన వేలో ఈయన ఒక అంశానికి సంబంధించినటువంటి గొప్పవాడు, ఆయన వేలో ఆయన వామపక్ష ఉద్యమాలకు సంబంధించిన గొప్పవాడు. కానీ నేచురల్గా భారతదేశంలో ఉన్నటువంటి కుల వ్యవస్థ, దాని నిర్మూలన, దానికోసం పోరాటం చేసిన అంబేద్కరు చెప్పిందే వాస్తవం.
అంటే ఫైనల్ గా సార్, తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలో మీ పాత్ర ఎలా ఉండేది, అందెశ్రీ గారి పాత్ర ఎలా ఉంది?
నేను ఆధిపత్య అగ్రకులాలు చేసిన తెలంగాణ పోరాటాన్ని నమ్మలే. ఎందుకంటే వాళ్ళు తమ స్వార్థం కోసం చేశారు. కొండా లక్ష్మణ బాబూజీ, సదాలక్ష్మి ఈ మహానుభావులు తొలి ఉద్యమంలో చేశారు. వాళ్ళు ఏది ఆశించి చేయలేదు. అలాంటి వాళ్ళకు క్రెడిబిలిటీ దక్కాలి. అలాంటి దక్కించేటువంటి స్థాయిలో నాకు ఇప్పుడు రేవంత్ రెడ్డి కనబడ్డాడు, though belongs to Reddy community కూడా, కానీ అందుకే ఆయనకు hats off.
Right, thank you so much sir. So చూసారు కదా అందెశ్రీ గారి గురించి, అసలు వాళ్ళు ఇద్దరు సన్నిహితంగా ఉండే వే చూస్తేనే అర్థమవుతుంది వాళ్ళిద్దరు ఎలాంటి ఫ్రెండ్షిప్ అనేది కూడా మనకి ఇక్కడ తెలుస్తుంది. అండ్ మోర్ ఎవర్ అందెశ్రీ గారికి ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక ప్రజా కవికి అంతలా ఎవరు చేయండి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు తెలంగాణ రాష్ట్ర కవిగా అంత పెద్ద అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అని చెప్పేసి అయితే ఆయన మాటలో క్లియర్ కట్ గా మనకు తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Venkata Shwetangandhar, Hit TV, Somajiguda.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.